అందరికీ నమస్కారం. బాగున్నారా? మీరు ఈ సినిమా హాల్స్కి మాల్స్కి వెళ్ళారు ఎప్పుడైనా? వెళ్ళుంటారులే, సినిమాలు చూడడం telugu వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, వెళ్తారు. సినిమాలకు వెళ్ళినప్పుడు మీరు యూరినల్స్కి కానీ లేకపోతే ఇక్కడ బాత్రూమ్కి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మీకు విషయం తెలుసా? మీరు ఆ వాష్రూమ్కి వెళ్ళి మీతో పాటు ఇన్ఫెక్షన్ తీసుకొని వస్తున్నారు. ఎలా అంటారా? అక్కడ ఒక హ్యాండ్ డ్రైయర్ అని చెప్పి పెట్టుంటారు చూసారా? లేటెస్ట్గా ఇప్పుడు పెడుతున్నారు ప్రతి చోట. అంటే వాష్ బేసిన్ పక్కన పెట్టి కొన్ని హోటల్స్లో కూడా పెడుతున్నారు. ఆ హోటల్స్ సరే ఎక్కడ పెట్టినా కానీ చేతులు సింక్లో వాష్ చేసుకున్న తర్వాత ఆ హ్యాండ్ డ్రైయర్ అంటే మనం అంటే చేతులు తుడుచుకోకుండా వాటికయ్యి ఆరిపోయేదానికి హ్యాండ్ డ్రైయర్స్ అంటారు కదా, మిషన్ లాగా ఉంటాయి, చేయబెట్టగానే ఆన్ అవుతుంటాయి, తీయగానే ఆగిపోతుంది. గమనించి ఉంటారు కదా. అంటే బేసికల్గా దాన్ని ఎందుకు పెడతారు? మనం ఆల్రెడీ తడి చేతులతో మళ్ళీ ప్యాంట్లో చేయి పెట్టామనుకోండి, అది కాస్త అక్కడ తడి అవుద్ది. ఆడు బాత్రూమ్కి వెళ్ళాడు, బయటకు వచ్చేసరికి ప్యాంటు తెరిచిందంటే ఏమనుకుంటారు? ప్యాంట్లో పోసుకున్నాడు ఏమనుకుంటారు కదా జనాలు. అందుకని దానికోసము ఆ ఫీలింగ్ రాకుండా ఉండడానికి ఇలా చేస్తే ప్యాంటు ముట్టుకోకుండా చేస్తారు. అదొకటి. అంటే ఒక మంచి ఉద్దేశం అనుకోవాలి. టిష్యూ పేపర్లు కూడా పెడుతున్నారు అక్కడ తుడుచుకునేదానికి. ఓకే, ఇది కూడా ఉంటాయి. చాలామంది ఇది అంటే కొంతమంది ఇదేదో సరదాగా ఉంది అనే ఉద్దేశంతో దానికి హ్యాండ్ డ్రైయర్ వాడుకోవడం ఉంటుంది. కొంతమందికి ఈ కన్సర్న్ అంటే ప్యాంటుకి మళ్ళీ తడి అయితే అదంతా బాగోదు అనే ఉద్దేశం, ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు హ్యాండ్ డ్రైయర్స్ మంచివే, వాటిని ఒక ఫ్రెష్ ఎయిర్లో పెట్టారనుకోండి, మీరు మామూలుగా ఎక్కడైనా బయట ఓపెన్ ప్లేస్లో ఫ్రెష్ ఎయిర్లో పెడితే ఆ ఎయిర్కి మీది డ్రై అయిపోద్ది. అది నిజంగా కరెక్టే, కాదనట్లేదు, కొంచెం వేడిగా కూడా వస్తుంది కాబట్టి అది. కానీ ఈ హ్యాండ్ డ్రైయర్ ఎక్కడ పెట్టారండి? ఆ బాత్రూమ్ లోపలే ఉంది కదా, ఆ వాష్రూమ్ లోపలే ఉంది కదా. అక్కడుండే ఎయిర్ ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడ తిరిగే ఎయిరే కదా మొత్తం. మీకు మూత్రం పోసి ఉంటారు, అలాగే మోషన్ వెళ్ళి ఉంటారు కొంతమంది, కొంతమంది ఊస్తారు, కొంతమంది ఉంటారు పెద్ద మనుషులు ఎక్కడ సంబంధం కాకిరి చూసేస్తారు అండి, పక్కన మీద పడింది కూడా చూడరు. ఓకే, అది ఊసి ఉంటారు. ఇన్ని చేస్తుంటే వాటిల్లో ఎన్ని బ్యాక్టీరియాలు ఎన్ని వైరస్లు వచ్చి ఉంటాయి. గాలి ఈ మెషిన్ హ్యాండ్ డ్రైయర్ పీల్చుకున్నప్పుడు అదే గాలి కదా పీల్చుకునేది. ఆ గాలితో పీల్చుకున్నప్పుడు ఆ బ్యాక్టీరియా వైరస్లు వస్తాయి కదా. ఈ కోలి బ్యాక్టీరియా ఎస్పెషల్లీ అది వాటర్లోనే ఎక్కువ ఉంటుంది. అది దాన్ని కాస్త మొత్తం తీసుకుని ఎక్కడెక్కడ మొత్తం ఆ గాలిలో ఉన్నదంతా తీసుకుని మీ చేతులు పెడితే మీ చేతులు కంటిస్తుంది ఏకంగా.
ఆలోచించారు ఎప్పుడన్నా? ఆలోచించాం. మనం క్యాజువల్గా వెళ్ళిపోతూ ఉంటాం, ఇదే ఉంది మంచిదే కదా, కాస్త బెటరే కదా అని అనుకుంటుంటాం. అందులో ఇట్లాంటి పెద్దవి పెడితే అదేదో పెస్తా లగ్జరీ క్లాసు అనుకొని మనం పోతుంటాం. కానీ వాడొచ్చు, కాదనట్లేదు, కానీ మన కొంపలు ముంచేదైతే దాని పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీరు ఏం చేస్తారు యూజువల్గా, ఆ సినిమా హాల్కి ఎక్కడికి వెళ్ళేసి దాని కింద డ్రైయర్ పెట్టేసి, హోటల్కి పోయారనుకోండి, డ్రైయర్ కింద చేతులు కడుక్కొని వచ్చి ప్రశాంతంగా ఫుడ్ తింటారు. లేకపోతే సినిమా హాల్కి వెళ్ళి ఆ పాప్కార్న్లో మిక్చర్లో ఏదో చెప్పి దాన్ని ఆర్డర్ ఇచ్చి వాటిని తింటూ సినిమా చూస్తారు. ఆడి సినిమా చూస్తారు, ఒక ఆడి సినిమా అయిపోతుంది, ఇక్కడ హెల్త్ అయిపోతుంది, రెండు అయిపోతాయి కాలం. కాబట్టి మనము ఇటువంటి కొంచెం అబ్జర్వ్ చేయాలి, ఖచ్చితంగా తెలుస్తాయి. వీటిలో నేను కూడా షాక్ అయ్యాను, ఇంతకుముందు ఇది తెలియకముందు నేను కూడా ఎప్పుడూ ఆలోచించలేదు. ఒకసారి అక్కడికి ఏదో మూవీ హాల్కి వెళ్తే అక్కడ ఇది ఉన్న తర్వాత ఎవరో ఫ్రెండ్ చెప్పాడు, ఓ ఇలా ఉంటుంది కదా, ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి షాక్ అయ్యాం అక్కడ. అవును కదా, నిజంగా వీళ్ళు మనకు ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారా లేకపోతే పేషెంట్గా తయారు చేస్తున్నారా అర్థం కాల. కాబట్టి దానికన్నా ఎప్పుడైనా సరే ఏం ఫీల్ కానక్కర్లేదు. మీరు పక్కన వాడు ఎవడైనా పెడితే ఇంకా వాడికి చెప్పండి, వద్దురా బాబు పెట్టొద్దురా, నీకు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వస్తాయి, ఈకోలి ఇన్ఫెక్షన్ వస్తాయి అని చెప్పండి. అంతేకాని వాడు పెట్టాడు కదా, మనం కాస్త ఈ వాష్ బేసిన్లో కడుక్కుంటే మనం చీపుగా చూస్తాడేమో, కల్చర్లెస్ బ్రూట్ అంటారేమో అని ఎదవేషాలు వద్దు, మనకు అవసరం లేదు. మనం హెల్తీగా ఉంటే చాలు, సరేనా? ఏదో సినిమా చూడాలి, హ్యాపీగా ఇంటికి రావాలని సినిమా చూసి ఇంటికి దరిద్రం తెచ్చుకోవడం డబ్బులు బాయ్ శని బట్టే అని ఒక సామెత ఉంది, గుర్తుందా? అదే జరుగుద్ది ఇప్పుడు. అందుకని నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూడండి, be aware of hand dryers. అవి కనిపిస్తే మాత్రం వాడి దగ్గర కూడా పోవద్దు. శుభ్రంగా వాడు అనుకుంటే అనుకున్నా పక్కన ఈడెవడు పనికిమాలినోడు అనుకుంటాం, మనం చేతులు కడుక్కొని శుభ్రంగా టిష్యూ పేపర్లు ఉంటాయి, అది కూడా వాడొద్దు అంటాం మేము యాక్చువల్గా. ఎందుకంటే అది అక్కడే ఉంటుంది కదా, ఒకడు ఎక్కువ లాగుంటాడు, ఒకడు తక్కువ లాగుంటాడు, వాడి చేత్తోనే మళ్ళీ ఇక్కడ డ్రై చేసుకుని మళ్ళీ ఇంకొంతమంది చాలా నీట్ ఫాలో అవుతుంది, నీట్నెస్ ఫాలో అవుతుంటారు, ఓసిడి అంటారు వాళ్ళని. కడిగింది కడిగి తుడిచింది తుడవడం చేస్తారు కదా, ఆడు ఏం చేస్తాడు, కడుక్కుంటాడు, డ్రైయర్ కింద పెడతాడు, ఈసారి మళ్ళీ టిష్యూ పేపర్ కూడా తీసుకుంటాడు. ఆడి చేతికి ఇన్ఫెక్షన్ తీసుకెళ్ళి టిష్యూ పేపర్ని పట్టుకోడా, టిష్యూ పేపర్కి కాదా? మనం వెళ్ళి సిన్సియర్గా మనం ఏదో చేతులు కడుక్కొని ఆ టిష్యూ పేపర్ పట్టుకుని వాడు అంటించిపోయింది మనం అంటించుకుంటాం. అందుకని అక్కడ ఏం ముట్టుకోవద్దండి, ఓకేనా? మంచిగా చేతులు కడిగేసుకొని ఊపుకుంటూ రండి. ఊపుకుంటూ ఎందుకు రమ్మన్నా అంటే ఆ గాలికి ఆరుతుంది, సరేనా? జోబులో చేతులు పెట్టుకుని రమ్మని నేను చెప్పట్లేదు. బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఆరిపోద్ది, తర్వాత మీరు కర్చీఫ్తో తుడుచుకొని చేసుకుంటే సరిపోద్ది, సరేనా? జాగ్రత్తలు తీసుకుంటారు కదా, తీసుకుంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.